అక్కినేని నాగచైతన్య చాలా కాలం తర్వాత సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా వరుస సినిమాలతో ప్రేక్షకులను నిరాశపరిచిన నాగచైతన్య ఈసారి తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అయితే హిట్ అవ్వడం ఒకటైతే ఆ సినిమా వంద కోట్ల క్లబ్ని కూడా చేరిపోవడం అక్కినేని అభిమానులకు ఫుల్ కిక్ ఇచ్చింది. ప్రస్తుతం నాగచైతన్య విరూపాక్ష ఫేమ్ కార్తీక్ దండు దర్శకత్వంలో ఎన్సీ ట్వంటీ ఫోర్ అనే మూవీలో నటిస్తున్నాడు. మిథికల్ యాక్షన్ థ్రిల్లర్లా రూపొందుతున్న ఈ చిత్రంలో చైతన్య మునుపెన్నడూ కనిపించని డిఫరెంట్ రోల్లో నటిస్తున్నాడట. అయితే ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన ఒక వార్త ఫిలిం సర్కిల్లో ఫుల్గా చక్కర్లు కొడుతుంది. నాగచైతన్య సరసన ఈ మూవీలో గోల్డెన్ లెగ్ బ్యూటీ మీనాక్షి చౌదరి నటిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా హీరో హీరోయిన్స్ మధ్య జరిగే సన్నివేశాలకు సంబంధించిన షూటింగ్ కూడా ప్రారంభించారట. గతేడాది చివర్లో లక్కీ భాస్కర్ సినిమాతో హిట్ అందుకున్న మీనాక్షి ఈ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం మరో బ్లాక్ బస్టర్ను అందుకుంది. దీంతో వెంకీ మామకి అదిరిపోయే హిట్ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ అల్లుడు నాగచైతన్యకి కూడా బ్లాక్ బస్టర్ ఇవ్వడం ఖాయమని ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సుకుమార్ రైటింగ్స్తో కలిసి శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్లో బీవీఎస్ఎన్ ప్రసాద్ ఈ మూవీని నిర్మిస్తున్నారు. గత కొన్నేళ్లుగా నిర్మాతగా బీవీఎస్ఎన్ ప్రసాద్కు పెద్దగా కలిసి రావడం లేదు. ఆ బ్యానర్ నుంచి వచ్చిన ప్రతి సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను అలరించలేకపోతున్నాయి. వారి ప్రొడక్షన్లోనబే రీసెంట్గా వచ్చిన జాక్ చిత్రం కూడా ఫ్లాప్ అయింది. దాంతో నిర్మాతగా ఈ సినిమాపైనే భారీ అంచనాలు పెట్టుకున్నారు ప్రసాద్. ఇక ఇప్పటికే చందూ, చైతన్య కాంబినేషన్లో ప్రేమం, సవ్యసాచి సినిమాలు వచ్చాయి. అయితే హ్యాట్రిక్గా వచ్చిన తండేల్ భారీ హిట్ అందుకోవడంతో నాగచైతన్యతో ఓ హిస్టారికల్ సినిమా చేయబోతున్నట్లు చందూ అనౌన్స్ చేశారు. గతంలో అక్కినేని నాగేశ్వరరావు నటించిన తెనాలి రామకృష్ణ చిత్రాన్ని నాగచైతన్యతో తెరకెక్కిస్తున్నారని ప్రకటించారు. అయితే నాగచైతన్య సినిమా హిట్ కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.